దీక్ష ప్రజా సమస్యల పురస్కారం పోర్టు జనగామ న్యూస్ డే టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పుట్టినరోజు వేడుకలు పోచంపల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జనగామలో ఘనంగా నిర్వహించారు జనగామ మండలం యశ్వంతపూర్లోని సత్యసాయి కన్వెన్షన్ హాల్లో ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో వెయ్యి మంది మహిళలకు కుట్టు పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర రావు ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య పలువురు ప్రతినిధులు హాజరయ్యారు ఈ సందర్భంగా పోచంపల్లి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతోనే ఈ కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టామని అన్నారు కుట్టు మిషన్ల పంపిణీతో పాటు ఉపాధి కల్పించే విధంగా తోడ్పడతామని రాజకీయాల్లోకి కూడా మహిళలు ఎదగాలని కోరారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు చిట్ల జయశ్రీ బస్వగాని శ్రీనివాస్ తిరుమల రెడ్డి మల్లిగారి రాజు తదితరులు పాల్గొన్నారు

మీరు సీరియస్ గానే తీసుకొని నేర్చుకున్న పనికి ఉంటుంది ఏదైతే నేర్పించిన సమస్య ఉందో ఆ సంస్థ వాళ్ళు లక్ష యాభై వేల కుటుంబీల కారణం వచ్చింది వాళ్ళకి చాలా మంది గా తీసుకునే అవకాశం ఉంది వాళ్ళ వచ్చింది మీకు నెల కిలో టీచర్ గా తీసుకుపోయిన తయారు చేయడానికి వాళ్ళకి అవకాశం ఉంది కానీ వాళ్ళు కూడా మీకు ఉపాధి కల్పించే అవకాశం ఉంది ఈ విధంగా చేసే

వాళ్ళకి పేద పిల్లలు జాబులకు దయచేసిన వాళ్ళకి ఉద్యోగుల గవర్నమెంట్ ఉద్యోగాల కోసం పరీక్షలకు సిద్ధమైన వాళ్ళకు కూడా మీ పిల్లలకు ఖచ్చితంగా సాయం చేసి తీసుకోవడానికి తెలియజేస్తున్నారు ఇంతమంది మీరు వెయ్యి మీరు అయితే ప్రతి ఒక్కరు వెయ్యి మంది ఒక తయారైతే